ఆలయాల్లో ప్రమాదాలు జరిగినప్పుడు ఖచ్చితంగా మిగిలిన ఆలయాలు అలర్ట్ అవ్వాల్సి ఉంటుంది. మొన్న ఆ మధ్యన లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం ఎప్పుడైతే బయటకు వచ్చిందో తిరుమలలో, తర్వాత మిగిలిన ఆలయాల్లో కూడా ఆ లడ్డూల్లో ఎలాంటి నెయ్యి వాడుతున్నారు, కల్తీ జరుగుతుందా లేదా, ఆ నెయ్యి ప్రామాణికత ఎంత, ఇవన్నీ పరిశీలన చేశారు, టెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు తాజాగా నిన్న జరిగిన అది ఏదైతే ఉందో సింహాచలంలో అప్పన్న స్వామి ఆలయంలో గోడ కూలిపోయి ఏడుగురు మృతి చెందారు. ఈ నేపథ్యంలోనే అంటే ప్రతి ఏడాది కూడా ఇప్పుడు తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతాయో అలాగే ప్రతి ఆలయంలో కూడా ఇలాంటి వైభవమైన వేడుకలు జరుగుతూ ఉంటాయి. భారీగా భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి ఆలయానికి కూడా ఒక ప్రాముఖ్యత ఉంటుంది ఖచ్చితంగా. అరసవల్లి సూర్యనారాయణమూర్తి ఆలయానికి ఎలాంటి ప్రాముఖ్యత ఉంటుంది, బెజవాడ కనకదుర్గమ్మ ఆలయానికి ఎలా ప్రాముఖ్యత ఉంటుంది, అలాగే అన్నవరం సత్యదేవుని ఆలయంలో కూడా అలాగే ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ముందస్తు ప్రణాళిక సిద్ధంగా ఉందా లేదా, జాగ్రత్తలు తీసుకున్నారా లేదా అనేది ఇక్కడ చాలా కీలకం. సింహాచల అప్పన్న సన్నిధిలో బుధవారం గోడకూలి ఏడుగురు దుర్మరణం పాలైన ఘటన ఇప్పుడు అన్నవరం దేవస్థానం అధికారులను, భక్తులను కూడా కలవరపాటుకు గురి చేస్తుంది. సత్యదేవుని వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాలు సమీపిస్తున్నాయి. దీనికి సంబంధించి ముందస్తు ప్రణాళిక కొరవడ్డమే ఇందుకు కారణమట. ఈ నెల ఏడవ తేదీన ప్రారంభం కాబోతున్నాయి సత్యదేవుని కళ్యాణోత్సవాలు. వారం రోజుల పాటు జరుగుతాయి. ఉత్సవాలకు మరో ఆరు రోజులు మాత్రమే గడువు ఉంది. అయినా అధికారులు ఇప్పటికీ కూడా ముందస్తు ప్రణాళిక రూపొందించలేకపోయారు అనే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఏదో లైటింగ్స్ అయి పెట్టి రంగులైతే వేయించారు తప్ప ఆ పనులే జరుగుతున్నాయి అంతే తప్ప భద్రతాపరమైన చర్యలు అంటే ఆ భక్తుల తాకిడిని తట్టుకునేందుకు వీలుగా ఆ క్యూ లైన్లు ఏర్పాటు చేయడం కానీ, అక్కడ వాళ్ళకి అందులోకి ఇప్పుడు వేసవి సీజన్ ఇది, వాళ్ళకి క్యూ లైన్లో మంచినీళ్ళు ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ వాస్తవానికి పెద్ద పెద్ద ఆలయాల్లో అవన్నీ చేస్తారు. ఇక్కడ ఆ ఏర్పాట్లు చేస్తున్నారా, దానికి సంబంధించి తగిన సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నారా లేదా? అలాగే దాదాపు ఈ సత్యదేవుని కళ్యాణోత్సవానికి యాభై వేలకు మంది పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది. అయితే కళ్యాణం జరిగే చోట ఐదు వేల మంది కూర్చునే అవకాశం లేదు. దీంతో చాలా మంది భక్తులు సర్క్యులర్ మండపం పై పైపెక్కి పై ఉత్సవం చూసే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో అనుకోని సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలి అనేది భక్తులు కోరుతున్నారట. ఏది ఏమైనా ఒక ఆలయంలో ఏదైనా ఒక ఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా మిగిలిన ఆలయాలు అయితే అప్రమత్తం అవ్వాలి. మరి అన్నవరం సత్యదేవుని ఆలయ అధికారులు ఇందుకు సిద్ధంగా ఉన్నారా లేదా అనేది ఇక్కడ భక్తుల నుంచి వినిపిస్తున్న ప్రశ్న.